నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
మాది వై కొత్తపల్లి గ్రామము. వీడియో మిత్రులందరికీ నా నమస్కారములు. మాది వై కొత్తపల్లి గ్రామము. మా నాయనది, మా తాతగారిది. మా నాన్నకు అక్కడ 1957లో 5 ఎకరాల 18 సెంట్ల భూమి గవర్నమెంట్ పట్టా భూమి ఇచ్చినది, పట్టా ఇచ్చినది. ఆ భూమి వాళ్ళు అప్పటి నుంచి జీవనం అక్కడే సాగించుకుంటూ అక్కడే ఉన్నారు. మాకు కొంత బుద్ధి వచ్చేలాకి మేము ఇక్కడ అనంతపూర్ చేరినాము వచ్చి ఆర్థిక ఇబ్బందుల వల్ల. అందువలన మా నాయన మా అమ్మ ఇంతవరకు అక్కడే ఉంటూ ఆ భూమి సాగు చేసుకుంటూ దాన్ని జీవనం సాగుకుంటూ వాళ్ళు ఇక్కడ. మా నాయన 2009లో చనిపోయినాడు. 2009లో చనిపోయిన తర్వాత మళ్ళీ 2009 డిసెంబర్ నాడు మా అమ్మ పేరుతో మార్చినాము. మార్చినాక మా అమ్మ అక్కడే ఉంటూ అక్కడ దాన్ని పొలం సాగించుకుంటూ అక్కడే జీవనం గడుపుకుంటుండే. మా అమ్మ 17లో చనిపోయింది. చనిపోయిన తర్వాత నేను 17లో ఆత్మ మండలం ఎంఆర్ఓ గారిని కలిసినాను. ఆయన మా పాస్బుక్లు మా రికార్డులు చూసి నా పేరుతో ట్రాన్స్ఫర్ చేసినాడు. నా పేరుతో పాస్బుక్ కూడా వచ్చింది. 1 బై అంగులు కూడా రెడీ చేసినారు. దాన్ని చేసుకుంటూ మేము పొలంలోకి సాగుపోయేటప్పుడు ఇక్కడ అనంతపురం నుండి ఈశ్వరయ్యను, ఈశ్వరయ్య కొడుకులు ముగ్గురు ధనంజనేయును, ఎరిస్వామిను, ఆదినారాయణను, ఇక్కడ వెంకటలక్ష్మి వాళ్ళకి లీడరు. వెంకటలక్ష్మి అనేమో వాళ్ళకు మేనమామ కొడుకు కూతురు. వాళ్ళిద్దరు అక్క తమ్ముడు వెంకటలక్ష్మను రవి వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ఈ తిరుపాలు, ఈ ఈశ్వరయ్యను, ఎరిస్వామి, ధనంజయ, ఆదినారాయణ వీళ్ళందరూ ఏకమై మా భూమిని కబ్జా చేయాలనే విషయంలో ఎంఆర్ఓతో వాళ్ళు దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకుంటూ దొంగగా మాకు లేదనుకుంటా మా ఇంతవరకు మాకు ఆన్లైన్ కానీ రికార్డులన్నీ మా పేరుతోనే ఉన్నాయి. మేము బ్యాంకులో కూడా లోన్ పొందినాము, రుణమాఫీలు కూడా వచ్చినాయి. మళ్ళీ ఇన్పుట్ కానీ ఇన్సూరెన్స్ వాతావరణ బీమా కానీ ఇవన్నీ మాకు వర్తిస్తున్నాయి. వర్తించినా వీళ్ళు ఎంఆర్ఓ గారు పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇచ్చినాడు. మీరు పోయి వాళ్ళ పొలం లేకపోయి వాళ్ళు విత్తనం సాగు చేసేటప్పుడు సపోర్ట్ చేయండి అని ఎంఆర్ఓ గారు ఇస్తే దాన్ని ఎస్ఐ శ్రీనివాసులు అనే అతను మా భూమిలోకి వాళ్ళని పోలీసు సిబ్బందిని పంపుకోకుండా మాకు ఇబ్బంది పెట్టించి వాళ్ళకే సపోర్ట్ చేసి మళ్ళీ మా మీదే కేసు పెట్టి మాకు కేసు పెట్టినారు. ఇప్పుడు మళ్ళీ మా 23లో దాన్ని ఈయన డిటి గారు ప్రసాద్ను, ఆర్ఐ నాగభూషణం ఇద్దరు కలిసి దాన్ని డిస్ప్యూట్లో పెట్టి మీ పేరులో దీంట్లో కనపడలేదు, కోర్టు డిక్లేర్ అయ్యి వచ్చిన తర్వాత మీదే మీకైతే మీకు చూసుకుందరు, వాళ్ళకైతే చూసుకుందరు అని చెప్పి మాకు ఇబ్బంది పెట్టి పొలంలోకి పోకుండా 18లోనే మాకు ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చినాడు కోర్టు. ఆ కోర్టు ఆర్డర్ కూడా మేము పోలీసులకు చూపినాము, ఎంఆర్ఓ గారికి కూడా చూపినాము. చూపినా వాళ్ళు ఇప్పుడు మాకు ఇబ్బంది పెడుతున్నారు ఈ 23లో. దాన్ని ఈ మన జిల్లా కలెక్టర్ గారైనా మాకు ఇచ్చిన ఆర్డర్ను మా భూమి రికార్డులో చెక్ చేసి మాకు న్యాయం చేకూర్చారని ప్రార్థిస్తున్నాను.
కంప్లైంట్ ఇచ్చినారు, పోలీసు కంప్లైంట్ ఇచ్చినారు కదా.
పోలీసు కంప్లైంట్ ఇచ్చినాను, ఎస్పీ గారితో కలిసినాను, కలెక్టర్ని కూడా ఇచ్చినాను. అవి కూడా వాళ్ళకు పొందుపరిచి చూపించినాను. ఎస్ఐ గారికిను, సిఐ గారికిను, డిఎస్పీ గారికి ముగ్గురికి చూపించినాను. డిఎస్పీ గారేమో సిఐ గారితో చెప్పినాడు, వాళ్ళకి ఇంజక్షన్ ఆర్డర్ అన్నీ ఉన్నాయి, వాళ్ళకు ఏదో చూసి న్యాయం చేయండి అని చెప్పినాడు. సిఐ గారికి చెప్తే సిఐ గారు ఆత్మకూరు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఎస్ఐ గారితో కూడా మాట్లాడినాడు. వాళ్ళని వెళ్ళి కలిపి అది ఏదో న్యాయం చేయని చెప్పి కూడా ఆయన కూడా చెప్పినాడు. చెప్పినా అది ఇంతవరకు మాకు న్యాయం అనేది కనపరచలేదు. అందుకు కలెక్టర్ దయచేసి మా మీద మాకు ఇది న్యాయం చేకూర్చారని కోరుతున్నాను.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
5 ఎకరాల 18 సెంట్లు ఆత్మకూరు పొలము, సర్వే నెంబర్ వచ్చేసి 406 4వ లీటరు, 5 ఎకరాల 18 సెంట్లు భూమి మాది.
ఏ ఊర్లో ఉంది భూమి అది?
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.